హాయ్ అండి, నమస్తే, welcome back to our channel accha Telugu Aadapilla. నేను మీ ఝాన్సీ. ఎప్పుడు సరికొత్త కంటెంట్ మీకు ఉపయోగపడేది అందిస్తూ ఉంటాం కదా. ఈ శారీ ఉపయోగపడేది అని చెప్పడం కంటే ఎవరు వచ్చినా సరే ఒక లాట్లు లాట్లు మోసుకెళ్లేలాంటి ఒక వీడియో చూపించబోతున్నాను. మనం ఆల్రెడీ ఎక్కడ ఉన్నామో మేడం చూస్తే ఒక క్లారిటీ వచ్చేసి ఉంటుంది. మన SVSS Tadithota water tanks exact opposite లో ఉన్న SVSS Sri Venkateswara silks and sarees లో ఉన్నాం. ఇక్కడ weaving mistake sarees special store, ఇది కూడా మీకు తెలుసు కదా, చాలా ఉంటాయి. కానీ మరి స్పెషల్ ఏంటో తెలుసా? వచ్చేది పెళ్లిళ్ళ సీజన్ కదా మేడం.
అవునండి, అంతేగా మరి.
పంతొమ్మిదో తారీఖు నుంచి పెళ్లిళ్ళు స్టార్ట్ అయిపోతున్నాయి. ఇంకొక విషయం చెప్పమంటారా, ఈ ఇయర్ డిసెంబర్ వరకు ఉన్నాయి ముహూర్తాలు, మధ్యలో ఎక్కడ శూన్యమాసాలు కూడా లేవు.
ఆహా, అయితే కస్టమర్స్ పండగే పండగ అన్నమాట.
పండగ. మరి అలా పండగ చేసుకోవాలంటే వీవింగ్ మిస్టేక్ శారీస్ కి రావాల్సిందే. వీవింగ్ మిస్టేక్ శారీస్ అంటేనే నార్మల్ శారీస్ కంటే కూడా minimum to minimum sixty percent seventy percent discount లో వస్తాయి. చిన్న చిన్న మిస్టేక్స్, ఒక థ్రెడ్ లేవడము, లేకపోతే ఎక్కడ జరీ పోగో, మిస్ ప్రింట్ ఇలాంటివి కదా. కానీ ఈసారి స్పెషల్ ఏంటో తెలుసా? వచ్చే పెళ్లిళ్ళ సీజన్ కోసం ఇప్పుడున్న ఇప్పుడు ఉన్న మొత్తం ఒకటి రెండు కాదు, మొత్తం ఆల్ స్టోర్ మీద
మొత్తం అండి మన షాప్ లో ఉన్న స్టోర్ లో ఉన్న ప్రతి శారీ మీద కూడా ఆఫర్ అయితే పెట్టబోతున్నాము. ఇప్పటి వరకు మీరు కని విని ఎరగని బ్రైడల్ ఆఫర్స్ తో అయితే మాత్రం మీ ముందుకు వచ్చేసామండి. అవి ఏంటి అనేది ఝాన్సీ గారు చెప్తారు.
వీడియో మాత్రం పొరపాటున స్కిప్ చేశారంటే ఈ ఒక్క వర్డ్ మిస్ అయిపోయినా అనుకుంటారు. ఎందుకో చెప్పమంటారా? మొత్తం ఇక్కడున్న శారీ సెంటర్ మీద ఆఫర్ పెడతారు అనేది చిన్న మాట, మొత్తం క్లియరెన్స్ లో ఇచ్చేస్తున్నారు. ఎందుకు అంటే వచ్చేది బ్రైడల్ సీజన్ కాబట్టి సరికొత్త స్టాక్, సరికొత్త వెరైటీస్, మీరు మునుపెన్నడూ చూడని డిఫరెంట్ కలెక్షన్ తో మీ ముందుకి మళ్ళీ రాబోతుంది రాబోతున్నది. ఎందుకంటే మరి స్పెషల్ స్టోర్ లో మనకు కావాల్సిన ఏంటి, పెట్టుబడుల కోసం స్పెషల్ కలెక్షన్ కావాలి, అది కూడా అఫోర్డబుల్ ప్రైస్ లో కావాలి. ఈ ఈ మోడల్స్ అన్ని ఆల్రెడీ మీరు వాడుతున్నారు, చూసేస్తున్నారు, చూసేశారు. ఎందుకంటే మన ఎస్విఎస్ఎస్ ఫ్యామిలీ మెంబర్స్ ఒకళ్ళిద్దరు కాదు, ఎంత మంది ఉన్నారు.
అంతేగా, చాలా మంది.
సో మరి మీ అందరికీ పరిచయమైన కంటెంటేగా. మరి ఇంతకు మించిన కంటెంట్ ఎక్స్పెక్ట్ చేయాలంటే మీరు వీటిని ముందు క్లియర్ చేసేసుకోవాలి. చేసుకోవాలంటే ఆల్రెడీ లోయెస్ట్ ప్రైస్ లోనే ఉంటాయి. ఇంకా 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 మీరు ఎక్స్పెక్ట్ చేయని రేట్లలో మీకైతే వస్తాయండి. గురువారం, శుక్రవారం, శనివారం, ఆదివారం, ఈ నాలుగు రోజులు మాత్రం ఆఫర్ ఉండబోతుందండి.
ఆదివారం నాలుగు రోజులండి.
ఈ నాలుగు రోజుల్లో మాత్రమే గ్రాబ్ చేసుకోవడానికి ప్రయత్నించండి. తర్వాత వచ్చి ఇమ్మని అడగొద్దు, ఎందుకంటే ఈ నాలుగు రోజుల్లో స్టాక్ ఉండదు
తర్వాత వచ్చినా కూడా స్టాక్ అయితే ఉండదండి. ఫస్ట్ టూ డేస్ ఎవరైతే వస్తారో వాళ్ళకి బెస్ట్ దొరికిద్దని మాత్రం నేను చెప్తాను
గ్యారంటీగా. ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి, బెస్ట్ కలెక్షన్ దొరుకుతుంది, అందులో నో డౌట్. ఈ శారీస్ అన్ని కూడా మీకు నార్మల్ గా ఏ ప్రైస్ లో ఇచ్చేవాళ్ళం, ఇప్పుడు ఏ ప్రైస్ లో వస్తున్నాయి అనేది క్లియర్ కట్ గా ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. వీడియోలు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
<laughs> నమస్తే, చాలా బాగున్నానండి నేనైతే. మీరు ఎలా ఉన్నారు?
చాలా చాలా బాగున్నాను. శారీస్ ఏ కాస్ట్ కి ఇవ్వబోతున్నారో మీ ఫేస్ లో ఉన్న యాంగ్జైటీని బట్టి ఒక క్లారిటీ నాకు వచ్చేసింది.
అంతేగా, దాన్ని బట్టి అంటే మరి మన కస్టమర్స్ కి వాళ్ళందరికీ ముందు అసలు ఎంతకి ఇస్తున్నాం ఏంటో చెప్పాలి.
అందులో లేడీస్ కదండి, మనం మనం పార్టీ కదా.
చాలా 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 ఎక్సైట్మెంట్ లో అయితే ఉన్నాను నేను. యాక్చువల్ గా చెప్పాలంటే ఇవన్నీ కూడా మనకి మొన్న సంక్రాంతి సీజన్ లో తెచ్చిన శారీస్ అండి ఇవన్నీ కూడా. ఇదంతా కూడా మన మ్యారేజ్ సీజన్ వస్తుంది కాబట్టి మనకి నైన్టీన్త్ నుంచి అయితే ముహూర్తాలు స్టార్ట్ అవుతున్నాయి కదండి. అందుకని ఇవి మొత్తం కూడా Clearance Sale లో ఇచ్చేస్తున్నామండి. శారీస్ మీకు తెలుసు కదా, వీవింగ్ మిస్టేక్స్ అంటేనే చాలా తక్కువ ప్రైస్ పడుతుంది. అంటే ఇప్పుడు ఈ శారీ ఉంది, దీని ఒరిజినల్ కాస్ట్ వచ్చి మనకి ఫైవ్ థౌసండ్ అలా ఉంటుంది. ఇవి మనం మన దగ్గర టూ థౌసండ్ అట్లాగా మొన్న పండగ సీజన్ లో అయితే అమ్మాం. సో దాని మీద కూడా తగ్గించి Clearance Sale లో అయితే ఇచ్చేస్తున్నాము. ఇక్కడ ఇంకో చిన్న విషయం అయితే చెప్పాలనుకుంటున్నాను, కలర్ ఆప్షన్స్ అయితే ఉండవండి, అన్ని సింగిలే ఉంటాయి. అదొక్కటి మాత్రం మీరు గమనించండి.
కలర్ ఆప్షన్స్ ఉండడానికి వీవింగ్ మిస్టేక్ లో కష్టం. కాకపోతే ఎప్పుడైనా బల్క్ ఆర్డర్ మనకి దొరికినప్పుడు, ఒకే మ్యానుఫ్యాక్చరర్ దగ్గర నుంచి ఎక్కువ క్వాంటిటీ దొరికినప్పుడు మీకు కలర్ ఆప్షన్ దొరుకుతుంది తప్ప రెగ్యులర్ గా వీవింగ్ మిస్టేక్ లో కలర్ ఆప్షన్ అనేది అసలు సమస్య లేదు, దొరకదు.
చాలా కష్టం అది. అండ్ ఈ పెట్టుబడులు బాగా ఉపయోగపడతాయి కాబట్టి సేమ్ శారీస్ ఎలాగో అందరికి ఒకేలాంటి చీరలు పెట్టం కదా. సో ఇదైతే
లాస్ట్ టైం SVSS లో కూడా మనం పన్నెండు వందలకి ఆఫర్ పెట్టినప్పుడు శారీస్ గద్దల్లా ఎత్తుకుపోయారండి.
అవునండి,
ఎందుకంటే క్వాలిటీ ఎలా ఉంది, కాస్ట్ అంత అంత రీజనబుల్ గా కాదు కాదు అసలు
ఎత్తుగా నిజమే. అంతకు మించి అయితే ఈ రోజు ఉండబోతుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి.
అస్సలు స్కిప్ చేయకండి. శారీస్ ఏది చూసినా ఏంటి ఈ చీర ఈ ప్రైస్ అని ఖచ్చితంగా మీరు షాక్ అవ్వాలి.
ఎస్, అంతే అంతే.
అవ్వకపోతే నేను ఫీల్ అవుతాను, ఎందుకంటే అవ్వండి అలాంటి కంటెంట్ చూపిస్తున్నాను. సో లేట్ చేయకుండా మరి కంటెంట్ చూపించేద్దాం మేడం.
Okay okay madam.
మన స్టార్టింగ్ ప్రైస్ ఎక్కడ నుంచి ఉంది, ఎక్కడ వరకు ఉంది?
స్టార్టింగ్ ప్రైస్ అంటే మనం నైన్ ఫిఫ్టీ నుంచి ఇప్పుడైతే ఇవ్వబోతున్నాం అండి. అంటే నైన్ ఫిఫ్టీకి ఈ రోజు మనం ఇస్తున్న శారీ అయితే ఆల్రెడీ మనం ఫోర్టీన్ హండ్రెడ్ కి మొన్న సంక్రాంతి వరకు కూడా సేల్ చేసిన శారీస్.
ఓకే
మొన్న మనం పద్నాలుగు వందలకి ఏదైతే ఇచ్చామో అది ఈ రోజు నైన్ ఫిఫ్టీ మనకు పడుతుందండి. ఈ ఫోర్ డేస్ ఎవరైతే గ్రాబ్ చేసుకుంటారో వాళ్ళకి.
ఓకే
సో ఆ శారీస్ ఏంటనేది ఈ రోజు చూద్దాం. చాలా మంది కామెంట్స్ లో గానీ అందులో గానీ మేడం పెట్టడం కూడా నేను చూసా, ఆన్లైన్ ఉందా అని. ఆన్లైన్ ఖచ్చితంగా ఉంటుందండి. మీకు సింగిల్ శారీ కూడా ఆన్లైన్ త్రూఅవుట్ ఇండియా మొత్తం పంపిస్తామండి.
SVSS ని ఎస్వి మేము లో టు హై ఎప్పుడు కూడా మేము తక్కువ ప్రైస్ నుంచి ఎక్కువ ప్రైస్కి వెళ్తాం, అంతేనండి.
అంతేనా? లో టు హైకే వద్దామా? ఓకే ఓకే మేడం. అయితే మేడం అంటున్నట్టు లో టు హైకే వద్దామని. అయితే ఇందులో నేను సూపర్ శారీ అయితే ఫస్ట్ చూపించబోతున్నాను.
ఓకే పైతానీ.
పైతాని అండి. పైతానీ శారీస్ తెలియని వాళ్ళు ఎవరుంటారు మేడం, అందరికీ తెలుసు. దీని ఒరిజినల్ కాస్ట్ ఎంత ఉంటుంది మనకి ఫైవ్ థౌసండ్ పైనే ఉంటుంది. జస్ట్ ఏది రెప్లికాస్ తీసుకుందాం అనుకున్నా కూడా ఐదు వేల పైనే ఉంటాయి ఇవి. ఇదిగోండి శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇందులో మనకి దగ్గర దగ్గర ఒక ఎయిట్ నైన్ కలర్స్ వరకు అయితే ఉన్నాయండి ఇప్పుడు ప్రెసెంట్.
ఓకే
సో ఈ శారీని లాస్ట్ టైం మనం ఫోర్టీన్ హండ్రెడ్ కి అయితే సేల్ ఇచ్చాము, అవును కదా.
పైతానీ, అవును
సో ఇప్పుడు ఈ పైతానీ అవ్వచ్చు. ఇదిగోండి
పైతానీతో పాటు ఇంకా టిష్యూ.
ఇది వచ్చి బెనారసి టిష్యూ అన్నమాట. పాస్టల్ చార్ట్ వస్తుంది. అండ్ ఇదిగోండి
ఓకే అందులో కలర్స్ అంటే ఎదురుగుండా ఎన్ని తీసేమో అవి చూపిస్తున్నా, ఇవే ఉన్నాయని మాత్రం అనుకోకండి, చాలా ఉన్నాయి.
అందులో కలర్స్ ఇవన్నీ. ఆ అంతేనండి, వీడియోలో అన్ని చూపించలేం కాబట్టి కొన్ని కలర్స్ మాత్రం మీకు చూపిస్తున్నాము.
ఇవి టిష్యూస్. మీకు పైతానీలో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
టిష్యూస్
ఇది చూడండి, ఆల్ ఓవర్ టిష్యూ, అసలు ఎంత బాగుందో చూడండి
ఆ లెహెంగాస్ కి అయితే the best అని చెప్పొచ్చండి ఈ సారీ.
మేడం. ఇవే కలర్ లో ఇవే శారీస్ అంటే మీకు ప్రీమియం కి వెళ్ళే కొద్ది ఉంటే ఫార్టీ సిక్స్టీ సెవెంటీలో కూడా పైతానీస్ తీసుకున్న శారీస్ ఫంక్షన్స్ కి తీసుకుంటున్నారు.
అవునండి, అవును అవును మ్యామ్, అవును.
కంచిపట్టును రీప్లే రీప్లేస్ చేయగలిగిన ఒకే ఒక ఐటమ్ ఇది.
ఆ పైతానీస్ ఇదిగోండి, ఇది ఫ్యాన్సీ బెనారస్ అన్నమాట.
వాటిలో కూడా కలర్ ఆప్షన్స్.
దీనిలో స్పెషాలిటీ ఏంటంటే మనకి బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది ఈ శారీస్ కి.
అవును అదే కదా, ఇప్పుడు ఇవన్నీ నైన్ ఫిఫ్టీయేనా?
ఏంటి ఇన్ని చూపించేస్తుంది అనుకుంటున్నారా మీరు? అంతేనండి, కోసా ఆర్గంజా.
లాస్ట్ టైం ఈ వీడియో మేడం చేసినప్పుడు అయితే ఈ చీరలకి మామూలు రెస్పాన్స్ రాలేదండి, సూపర్ రెస్పాన్స్ వచ్చింది, వెరీ క్లాసీ.
క్లాసీగా ఉంటాయండి టిష్యూ వచ్చి. మరి అంటే మనం కట్టే విధానం, శారీ బాగుండాలంటే బ్లౌజ్ ఎంత బాగుండాలో మనం కట్టే విధానం కూడా అంత బాగుండాలి.
అంతేనండి.
అసలు ఎంత క్లాస్ గా ఉందో చూడండి. ఈ శారీస్ అసలు కడితే చాలా క్లాసీగా ఉంటాయి. సెలబ్రిటీ స్టైల్ శారీస్ చూస్తారు కదా మీరు, ఆ లుక్ వస్తుంది. కానీ కట్టే విధానం కంపల్సరీగా లొంగు పెట్టేసుకుని చుట్టేసుకుంటే ఏ చీర అందంగా ఉండదు, అది కంచి పట్టైనా సరే.
అంతే. ఇప్పుడు నేను ఎన్ని చూపించానంటే ఐదో ఆరో డిజైన్స్ అయితే చూపించాను కదా వెరైటీస్.
ఐదారు వెరైటీస్ చూపించారు, డిజైన్స్ వదిలేయండి.
సో ఇవన్నీ కూడా మీకు రెండు వేలకి మూడు,
టూ థౌజండ్ కి త్రీ,
టూ థౌజండ్ కి త్రీ శారీస్ అండి. ఇప్పుడు మీరు చూసిన ప్రతి వెరైటీ ఒక సెవెన్ వెరైటీస్ వరకు నేను చూపించాను.
ఇవి కూడా టూ థౌజండ్ త్రీయా?
ఇవన్నీ కూడా యా టూ థౌజండ్ కి త్రీ, రెండు వేలకి మూడు చీరలు అండి.
ఇప్పుడు అర్థమై ఉంటది మీకు ఎందుకు స్కిప్ చేయొద్దు అన్నాము. ఈ చీరలు కూడా మనకి రెండు వేలకి మూడు, అంటే ఇదే మూడు పైతాన్లు తీసుకోక్కర్లేదు. ఇప్పుడు ఇన్ని వెరైటీస్ తీసుకున్నారు, చూపించారు కదా.
ఇందులో మనకి సెవెన్ వెరైటీస్ ఉన్నాయి. మీరు ఒక్కొక్క శారీ కూడా తీసేసుకోవచ్చండి.
కేటగిరీస్ కేటగిరీస్ అన్ని కూడా డివైడ్ చేసి పెడతారని మీరు వచ్చే టైంకి రెండు వేలకి మూడు ఎక్కడ, నైన్ ఫిఫ్టీ ఎక్కడ, లెవెన్ హండ్రెడ్ ఎక్కడ, ఫోర్టీన్ హండ్రెడ్ ఎక్కడ, అలా విడివిడిగా ఉంటాయి.
ఏ కౌంటర్ ఆ కౌంటరే ఉంటుంది.
ఏ కౌంటర్ ఆ కౌంటర్ ఉంటుంది, హ్యాపీగా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇలాంటి శారీస్ నిజంగా మీరు అన్నట్టు లెహంగా స్టిచ్ చేయించుకుంటే ఆడపిల్లలు అసలు కళకళ ఆడిపోతారు.
<laughs> చాలా అద్భుతంగా ఉంటాయండి.
కలనేతలో వచ్చిన పట్టు శారీస్ అనమాట.
అది
కలర్ చూడండి, మీకు పోల్కి బుట్టి వచ్చే పోల్కా బుటీస్ ఎక్కడ వచ్చినా సరే డాలర్స్ ఎంత క్లాస్ వచ్చేస్తాయో అసలు చూడండి ఎలా ఉందో.
అవునండి. ఒక ట్రెడిషనల్ లుక్ రావాలంటే మాత్రం ఇలాంటివేనండి.
ఇది ఇది ఆ మంచి పీకాక్ బ్లూ. మరి దీన్నే చూసి హైలైట్ అని ఫీల్ అయితే దీన్ని చూసి ఏమని ఫీల్ అవ్వాలి అసలు.
ఆ వావ్, అద్భుతంగా ఉంది కదా.
Super super.
<laughs>
ఇలాంటి శారీస్ అన్ని కూడా three sarees two thousand offer చాలా బాగుంది కదండి. మీకు చూపించినవి జస్ట్ ఒక సెవెన్ టు ఎయిట్ వెరైటీస్ చూపించాం. ప్రతి వెరైటీలో ఒక త్రీ ఫోర్ కలర్స్ చూపించాం.
అవునండి,
Number of colours, number of varieties అంత స్టాక్ ఉంది. స్టాక్ లో మాత్రం కాంప్రమైజ్ లేదు. నాలుగు రోజులు వచ్చిన వాళ్ళకి ఇస్తాం, బట్ బట్ బెస్ట్ కావాలంటే ఫస్ట్ టూ డేస్ రావడానికి అయితే ట్రై చేయండి. ఇది కామన్ గా అందరికి తెలిసిన విషయం.
ట్రై చేయండి.
సో నెక్స్ట్ ఆఫర్ చూద్దాం.
అంతే. దీనికి అలా అయిపోతే ఎట్లా మేడం? ఇంకా ఇలాంటి బోల్డ్ ఉన్నాయి మన దగ్గర.
అవును, సెకండ్ ఆఫర్కి వెళ్ళే దాకా కొంచెం మగల్ని ఆ ఎంతూజియాజం నాకు మేనేజ్ చేయనివ్వండి madam.
<laughs> అంతే.
Next range, next range price
next nine fifty range లో అయితే చూద్దామండి. అంటే లాస్ట్ టైం మనం ఈ నైన్ ఫిఫ్టీ వన్ కూడా ఫోర్టీన్ హండ్రెడ్ కి ఇచ్చాం. వీటి ఒరిజినల్ ప్రైస్ వచ్చి మనకి ఫోర్ థౌసండ్ పైనే ఉంటుంది.
వీవింగ్స్ లో కాబట్టి
ఆ వీవింగ్స్ లో కాబట్టి పద్నాలుగు వందలకి అయితే అమ్ముతున్నాం ఇప్పుడు స్టిల్ ఇప్పటి వరకు కూడాను. తొమ్మిది వందల యాభైకి అందుబాటులో ఉంటాయి నాలుగు రోజులు.
ఎవరి చీర బాగుందో కూడా కామెంట్ చేయండి.
ఆ అది మాత్రం మర్చిపోకండి, నాదే బాగుందని చెప్పండి.
ఇలాగ అసలు చెప్పకండి,
మేడం ఓపెన్ చేసింది బనారసి టిష్యూలో లైట్ వెయిట్,
అది కూడా చాలా డిఫరెంట్ గా ఉంది.
చాలా డిఫరెంట్ గా ఉందండి.
ఆల్ ఓవర్ కూడా చూడండి, మీకు ఆల్ ఓవర్ టిష్యూ అంటే మామూలు మెరిపించి మెరుపు వదిలేసి ఇవ్వకుండా జిగ్జాగ్ ప్యాటర్న్ లో వచ్చింది. చాలా బాగా వచ్చింది చూడండి, అసలు ఎక్సలెంట్ అనమాట.
సెల్ఫ్ డిజైన్ లా వచ్చింది మొత్తం.
అందులో పోల్కాస్ వచ్చినాయి అంటే ఇంకా అందం వచ్చేస్తుంది ఆటోమేటిక్ గా.
అవును, ఇంకా అది సింగిల్ వేసేసినా కూడా అద్భుతంగా ఉంటుందండి కదా.
చూసారా డాలర్ బుట్టిలు పెద్ద పెద్ద సింగిల్ వేస్తేనే బాగుంటది, ఇలాంటి స్టెప్ పెట్టకూడదండి.
ఇదిగోండి, ఇది ప్యూర్ డోలా.
ఏ ఏంటిది
ఇందులో ఇంకో స్పెషాలిటీ ఏంటంటే ఈ వీవింగ్, యా ఈ వీవింగ్ ఏదైతే ఉందో ఇది మనకి కట్ చెంగు నుంచి స్టార్ట్ అయ్యి పళ్ళులో ఎండ్ అయ్యిద్ది మొత్తం.
ఏమంటే జ్యువెలరీయా? సో జ్యువెలరీ డిజైన్ లాగా భలే కనిపిస్తుంది చూడండి డిజైన్, సూపర్.
ఎస్, బ్లౌజ్ హైలైట్ అండి.
అవునా? ఏ బ్లౌజ్ కోసం తీసేసుకోవచ్చండి, బ్లౌజ్ కోసం తీసేసుకోవచ్చు.
బ్లౌజ్ చూసారా, చాలా చాలా అందంగా అయితే ఉంది. చీర కూడా చాలా క్లాసిక్ కలర్ కదా ఇది.
తొమ్మిది వందల యాభై రూపాయలండి చీరలు. దీన్ని బట్టి ఎస్విఎస్ఎస్ ఇచ్చే క్లియరెన్స్ ఎంత ఘాటుగా ఉంటుందో చూడండి.
మా వీడియోస్ మాత్రం పార్ట్నర్ అండి ఆవిడ ఖచ్చితంగా.
వీటిలో షూర్ గానండి, తప్పకుండా. మనకి ఇందులో చాలా రకాల వెరైటీస్ ఉంటాయి. అది డోలా సిల్క్ వచ్చింది, ఇది బెనారస్ టిష్యూ వచ్చింది, ఇది వచ్చేసి ప్యూర్ చినోను,
ఇది ఆల్ ఓవర్ అండి.
బెనారస్ లైట్ వెయిట్ సాఫ్ట్. ఇప్పుడు అది ఇది ఒకటేనండి, కాకపోతే డిజైన్లు.
యా అంటే క్లాత్ కొంచెం తేడా ఉంది. మేడం ఓపెన్ చేసింది కొంచెం స్టిఫ్ వస్తుంది, ఇది మొత్తం అసలు ఎప్పుడు జారిపోదాం అనిపిస్తూ ఉంటది అనమాట.
మేడం చూడండి, ఏ ఊళ్ళో స్టిఫ్నెస్ కనిపిస్తుంది మీకు?
ఇది <laughs>
అలా కనిపిస్తుంది కంటికంతే.
చూడండి, ఇదే అదే ఏది సాఫ్ట్.
రెండింటితో కంపేర్ చేస్తేనా? ఓకే,
యా రెండింటితో కంపేర్ చేస్తే ఇది కొంచెం ఇంకా ఎక్కువ ఎక్కువ ఫాలిన్ మెటీరియల్ వస్తుంది ఇది.
అన్ని కూడా ఇప్పుడు ఇదే శారీ అండి, సేమ్ ఇలాగే కట్టిస్తుంది. దీనికి బ్లౌజ్ సేమ్ ఇది మీకు ఇలా వర్క్ కానీ ఆ కలర్ కలర్ ప్యాటర్న్ అలా అలా పేరప్ చేసుకోండి.
సరే నేను వేసి చూపించేస్తా అయితే.
ఇప్పుడు కూడా అన్నిటికీ కాంట్రాస్ట్లు బాగోవు, పేస్టల్ కలర్స్ కి కాంట్రాస్ట్లు బాగోవు.
చూడండి
మళ్ళీ సూపర్ హిట్ కదా.
అద్భుతంగా ఉంది కదా, సూపర్ అంటే సూపర్.
బాటిల్ గ్రీన్ కూడా బాగుంటది. దీనికి రెండో ఆప్షన్ ఏదైనా కావాలంటే మీకు బాటిల్ గ్రీన్. ఈ రెండు ఆప్షన్ లో ఏ బ్లౌజ్ వేసుకున్నా ఇరగదీసేద్ది. మీకు ఎక్కువ ఎంత కష్టపడి వర్క్ కూడా పెట్టుకోకండి, సింపుల్ గా బెనారసి బుట్టి వచ్చిన బ్లౌజ్ పీసెస్ వేసుకుంటే చాలు, క్లాసీగా ఉంటాయి.
అంతే. మంచి గోల్డ్ కలర్. దీనికి కూడా మనకి మష్రూ సాటిన్ బార్డర్ ప్లెయిన్ ఇచ్చాడు మొత్తం శారీ అంతా.
అవును,
చాలా చాలా బాగుందండి. వీటన్నిటికీ కూడా బ్లౌజులు కూడా వచ్చాయి. ఇందులో కలర్స్
డోలాలోనే ఇంకొక different sari, all over plains కావాలి, డిజైనర్ బ్లౌజ్ వేసుకోవాలనుకునే వాళ్ళకి ఇలా ప్లెయిన్స్ కూడా ఉన్నాయండి.
యా మొత్తం ప్లెయిన్ అండి. యాక్చువల్లీ ఇందులో శారీ నేను కట్టుకున్నాను.
ఓకే, ఇది మనకి బార్డర్కి వచ్చేసరికి ఓన్లీ జస్ట్ సింపుల్ గా చిక్ బార్డర్, చిక్ పళ్ళు ఇచ్చేసాడు.
<laughs> అంతే.
అలాగే మనకి ఏదైతే హ్యాండ్స్ కూడా ఉంది.
హ్యాండ్స్ అండి, ఇది హ్యాండ్స్ కి. ఇప్పుడు తాంజోర్ పెయింటింగ్స్ బాగా ఫేమస్ ఉన్నాయి కాబట్టి ట్రెండ్ బాగా నడుస్తుంది. ఈ ప్లెయిన్స్ తీసుకొని మీరు ఎక్కడన్నా ఆ కొల్లం డిజైన్ కానీ తాంజోర్ పెయింటింగ్స్ కానీ వేయించుకుంటే వేరే లెవెల్ అన్నమాట అది.
ముగ్గులు ముగ్గులు మేడం ముందు కాలంకి ముందు ముందు ఇచ్చే కాలంకే కాలంకి పెద్దపీట.
కొల్లం డిజైన్కి వెళ్ళిపోదామా? ఓకే,
అదేనండి, కాలం మీన్స్ ముగ్గు, ముగ్గు డిజైన్స్ వేసుకుంటున్నారు కదా ఇప్పుడు, మెలికల ముగ్గులు, వాటి అందం దేనికి రాదు.
మెలికల ముగ్గులండి అది. అంతే.
చూడండి, ఇది వచ్చేసి మనకి మష్రూమ్ లో వచ్చింది. ఇందులో మనకి మష్రూమ్ ఉంది, టిష్యూ ఉంది, డోలా సిల్క్ ఉంది, బెనారస్ ఉంది, ప్యూర్ చినోన్ ఉంది, ఫ్యాబ్రిక్స్ అని ఇది వచ్చేసి బెనారస్. ఇన్ని రకాల ఫ్యాబ్రిక్స్ కూడా మనకి కేవలం నైన్ ఫిఫ్టీ.
బనారస్
మేము చూపించినవి జస్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ వెరైటీస్ ఉంటాయి.
మీకు తొమ్మిది యాభైలో దగ్గర దగ్గర ఒక పది ఫ్యాబ్రిక్స్ వరకు అయితే ఉన్నాయి. టెన్ ఫ్యాబ్రిక్స్,
ప్రతి ఫ్యాబ్రిక్ లోనూ number of varieties ఉన్నాయి.
number of varieties colours అయితే ఉన్నాయండి.
ఆఫర్ మాత్రం ఫోర్ డేస్, దయచేసి ల్యాగ్ చేయకుండా
తొమ్మిది యాభై మాత్రమే, అది గుర్తుపెట్టుకోండి. ఈ శారీస్ అన్ని కూడా ఇప్పుడు మీకు ఏదైతే ఓపెన్ చేసి చూపించామో అవన్నీ కూడా నైన్ ఫిఫ్టీ పడతాయి మీకు జస్ట్.
కొత్త కంటెంట్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాం. వచ్చేది బ్రైడల్ సీజన్ కాబట్టి ఇంకా రెట్టింపు ఉత్సాహంతో కొత్త వెరైటీస్ తో మీ ముందుకు వస్తుంది ఎస్విఎస్ఎస్.
అంతే కదండి. అవును
సరే, మనకి ఈ పదిహేనుతో ఈ ఆఫర్ అనేది క్లోజ్ అయిపోతుంది. పంతొమ్మిది నుంచి సరికొత్త కలెక్షన్ మీ ముందుకు వచ్చేస్తుంది.
అంతే.
కాకపోతే ఈ ప్రైస్లకి ఈ శారీస్ సమస్య లేదు, మళ్ళీ రావు,
అసలు ఎక్కడా కని విని మీరు ఎరగరు, మీరు తీసుకోలేరు కూడా అండి ఇంకెక్కడ. యాక్చువల్ గా మన దగ్గర కూడా మళ్ళీ ఈ రేటుకి మనం ఇవ్వగలమో లేదో కూడా మనకు తెలియదు అది.
ఇవ్వలేరు. అదే చెప్తున్నా.
యాక్చువల్ గా ఎవరైతే ఈ ఫోర్ డేస్ లో గ్రాబ్ చేసుకుంటారో వాళ్ళు నిజంగా లక్కీ అనే చెప్పాలి.
తొమ్మిది వందల యాభై రూపాయలకి ఈ చీరలు ఏంటి అసలు?
తొమ్మిది వందల యాభైకి ప్యూర్లు ఎక్కడ దొరుకుతాయి మేడం అసలు.
ఫ్యాబ్రిక్ అయితే ప్యూరే వస్తుందండి. కాకపోతే వీవింగ్ మిస్టేక్ వల్ల మనం half of the price sixty percent seventy percent discount లో ఇచ్చాము. ఇప్పుడు క్లియరెన్స్ లో ఇంకా ఇంకా తగ్గించేసి Minimum eighty to eighty five percentage లో వచ్చేస్తుంది మీకు డిస్కౌంట్ లో.
అవునండి.
సో మరి నెక్స్ట్ రేంజ్ ఏంటో తెలుసుకుందామా మేడం? కాస్ట్
నెక్స్ట్ ట్రెండ్ వచ్చేసి మనం రెండు వేలకి అమ్మామండి. అవి మొత్తం కూడా ఇప్పుడు పదకొండు వందలకే ఇచ్చేస్తున్నాం. పదకొండు యాభై, పదకొండు యాభైకి అయితే మీకు సేల్లో ఉన్నాయండి.
యాభై
ఐటమ్ ఏంటో ఒకసారి చూసేద్దాము.
మూడు రెండు వేల తర్వాత నైన్ ఫిఫ్టీ, పదకొండు యాభై, ఫోర్టీన్ ఫిఫ్టీ, ఫిఫ్టీలు మాత్రం కంపల్సరీ ఉంటాయి చివర.
ఎస్, అంతే. ఫిఫ్టీలు కూడా కట్టెళ్ళాలండి.
<laughs> అందుకే రేట్ ఎందుకు డీటెయిల్ గా చెప్తున్నామంటే మీరు మళ్ళీ అందరూ బేరాలు ఎక్కడ ఆడతారో అని.
అది
బబ్బబ్బా ఒకసారి దీని మీద డిజైన్ చూడండి, నేను జూమ్ చేస్తాను, ఒకసారి డిజైన్ జూమ్ చేయమ్మా.
ఎలా ఉంది సారీ?
మీరు ఇందులో హంసలే కాదు కృష్ణుడు, అదే అదే అయ్యో ఆయనే చూపించమంటున్నాను, ఆయనే చూపి కృష్ణుడు నెమలి
కృష్ణుడు ఉన్నాడండి, మీకు కనపడట్లేదు. కృష్ణయ్య నెమలుంది, కృష్ణుడు ఉన్నారు, అన్ని లతలు పువ్వులు. యాక్చువల్లీ ఇది ఒక బృందావనం అని చెప్పొచ్చు.
ఇదంతా కూడా ఇదంతా ఇదంతా ఆ థీమే, బృందావనం థీమే.
అది బృందావనం థీమ్.
ఎందుకంటే మీకు జరీలో కనిపించేది డిజైన్ మాత్రమే కదా, లోపల ఇన్విజిబుల్ గా దీని చుట్టూ ఉండే డిజైన్ అంతా కూడా సెల్ఫ్ కలర్ లో ఉంది. అందుకే మీకు ఒకసారి జూమ్ చేసి చూడమంటాం. ఏమన్నా కనిపిస్తుందా? ఇన్విజిబుల్ గా ఉండి ఏదైతే హైలైట్ అయిందో ఒక ఫ్లవర్, కృష్ణయ్య లేకపోతే పీకాక్ అలాంటివి హైలైట్ చేసాడు.
అవునండి.
ఒక చాలా బాగుంది. అసలు ఇంత డిఫరెంట్ శారీని మీరు ఎక్కడైనా చూసారా అనేది గమనించుకోండి, ఎందుకంటే అంత డిఫరెంట్ గా ఉంది. ఇంకా బ్రైట్ గా చూపించినా ఇది పళ్ళు ఏదండి, ఇందాక పళ్ళు చూసి టెంప్ట్ అయిపోయి నేను. ఇది ఇక్కడ ఉంది, ఇక్కడ ఇక్కడ ఇది ఇది పళ్ళు చూడండి.
<laughs>
అసలు అసలు పళ్ళుకి అంతా కూడా ఇదంతా మనకి సాటిన్ ఫినిషింగ్ వచ్చింది, ఇదంతా టిష్యూ ఫినిషింగ్ వచ్చింది. టిష్యూ అంటే మేడం మామూలుగా బరకగా గుచ్చుకోవాలి, అసలు ఎలా ఉందో చూడండి.
అవునండి. ఇది మీరు ఒకసారి కళ్ళు మూసుకుని ఇలా పట్టుకుంటే ఏదో మనం ఒక జార్జెట్ ఫీల్, ఒక మంచి క్రేప్, ప్యూర్ క్రేప్ పట్టుకున్న ఫీల్ అయితే ఉందండి ఇది.
ఆ అసలు డిజైన్ చూడండి, ఈ మొత్తం ఆల్ ఓవర్ అంతా కూడా ఇంటర్లాకింగ్ సిస్టమ్ తో వచ్చిన వీవింగ్.
అవునండి.
అసలు ఎంత అందంగా ఉందో చూడండి అసలు డిజైన్.
ఈ శారీ గురించి చెప్పాలంటే మెయిన్ ఫ్యాబ్రిక్ గురించి మాట్లాడుకోవాలి మనం. ఇది ఓన్లీ మష్రూ సిల్క్ మీద మనకి ఇదంతా టిష్యూ ఫినిషింగ్ అంతే.
అసలు ఏది చూసినా
శారీ మొత్తం కూడా అసలు ఎంత మెత్తగా ఉంటదంటే బాడీ హగ్గి చాలా స్మూత్ గా ఉందండి క్లాత్.
మెయిన్ బార్డర్ కి ఈ ప్లెయిన్ కలర్ కి దీనికి ఇచ్చిన అటాచ్మెంట్లు ఇచ్చిన డిజైన్ అని చూసారా.
అవునండి. అది అద్భుతంగా ఉందండి అది, చాలా చాలా బాగుంది.
ఈ వీవింగ్ చేసిన అతనికి ఇవి వర్క్ మ్యాన్షిప్ అండి, ఖచ్చితంగా హ్యాట్సప్ చెప్పాలి.
నిజంగా ఒక హ్యాట్స్ ఆఫ్ చెప్పాలండి.
కొంతమంది అవి చేసే వర్క్, ఇది వర్క్ మ్యాన్షిప్. శారీ మొత్తం కూడా అదే కనిపిస్తుంది చూడండి మీకు.
అవును.
అక్కడక్కడ వాటిని అలా పర్టికులర్ గా వాటిని హైలైట్ చేయడం గ్రేట్ కదా. ఏదో ఒక చిన్న పిల్లలకి ముగ్గులేస్తున్నట్టుంది.
ఇక్కడ ఇక్కడ మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో, ఈ నెమళ్ళు కృష్ణ కృష్ణయ్య ఇవన్నీ హైలైట్ అయ్యాయి, కానీ లోపల మొత్తం మనకు ద్వారకా ఉంది.
ఇదిగోండి.
ఇదిగోండి,
ఆ అందుకే మీకు క్లియర్ గా కనిపిస్తుందా లేదా అని అడగడానికి రీజన్.
అన్ని మొత్తం అన్ని ఇల్లులు అదంతా కనిపిస్తుంది మొత్తము శారీ.
సముద్రం
అది దీనికి ప్లెయిన్ రావటమే హైలైట్.
సముద్రం అడుగున ఉండడం కాదండి, మనం చీర మీద కూడా తీసుకొచ్చేసాం ద్వారకా.
మా చీర మీద ఉందండి, కట్టేసుకోవడమే లేటు.
కాశీఘాట్ చూసాం కానీ ద్వారకా శారీస్ అయితే చూడలేదండి ఇప్పటి వరకు. ఇది మాత్రం సూపర్, కానీ కాస్ట్ లెవెన్ ఫిఫ్టీ.
మీకు కొత్త విషయం చెప్పనా, కాశీ శారీస్ కూడా నిన్నే రీస్టాక్ అయ్యాయి మన దగ్గర, అది కూడా చూపిస్తా.
అవునా? కాశీఘాట్ శారీస్ బాగా ట్రెండింగ్ లో ఉన్నాయండి.
ఎస్, ప్రీమియం శారీస్ అది కూడా చూద్దాము. ఇది ఇంకొకటి అండి, ఇది
ఇది ఆల్ ఓవర్ జాల్లో వచ్చింది, బెనారసీ వీవింగ్ ఏనండి, బట్ ఫ్యాబ్రిక్ మాత్రం ప్యూర్ జార్జెట్, జార్జెట్ కాదు,
మొత్తం ఆల్ ఓవర్ చాలా బాగుందండి. ఇది కూడా మనకి ఇది నీమ్ జరీ వస్తుందండి, శారీ అంతా నీమ్ జరీ వస్తుంది.
ఆర్గంజా, ఆర్గంజా
ఆర్గంజా మీద మొత్తం నీమ్ జరీ.
నీమ్ జరీ వీవింగ్. ఇప్పుడు ఇవి కూడా లెవెన్ హండ్రెడ్. లెవెన్ హండ్రెడ్ లో కొంచెం వెరైటీస్ చూద్దాం ఇంకొన్ని.
లెవెన్ ఫిఫ్టీ.
అదే చూసారండి, మీకు చెప్పిన లెవెన్ ఫిఫ్టీ అండి. ఈ శారీ చూడండి,
నాకైతే ఈ శారీ చాలా బాగా నచ్చిందండి.
అసలు పదకొండు వందల యాభై రూపాయలకి శారీ ఎలా ఉందో మీరు చెప్పండి.
ఎంత బాగుందండి, అంత బాగుంది. ఫుల్ క్లాసీ అన్న వెస్ట్రన్ లుక్ అండి శారీ మొత్తం మనకి.
అసలు ఎంత క్లాస్ గా ఉందో.
ఇందాకంతా ట్రెడిషనల్ లుక్ శారీస్ చూసాము, ఇది మొత్తం వెస్ట్రన్ లుక్.
ఇందాకన్నా చూసారా పేస్టల్ కలర్స్ కి సెల్ఫ్ బ్లౌజ్ వేసుకోవాలని, వీటికి ఈ బ్లౌజ్ వేస్తేనే క్లాస్ గా ఉంటుందండి.
అది నాకు తెలిసి ఈ శారీ ఇప్పుడు తీసుకెళ్ళిపోతారండి వీడియో అయ్యాక.
అసలు ఎంత బాగుందో చూడండి. అంటే మరి బాగుంది కదండి, బాగున్నా తీసుకోకపోతే ఎలాగండి.
మీకోసం కూడా ఉన్నాయి, తను తీసుకున్నా కూడా మీకోసం కూడా ఉన్నాయండి సేమ్ శారీస్ అయితే.
సూపర్ అసలు. మెయిన్ డిజైన్ వీవింగ్ అయితే చాలా బాగుందండి.
ఎస్,
ఇవన్నీ కూడా ఓన్లీ లెవెన్ ఫిఫ్టీలో ఉన్నాయి.
అండ్ ఇంకా ట్రెండింగ్ కలర్ చూద్దామండి. దీనికి స్కాలప్ కూడా వచ్చింది
స్కాలప్ మీన్స్ స్కాలప్ డిజైన్ వచ్చింది, డిజైన్ స్కాలప్ వచ్చిందండి.
డిజైన్. ఎస్,
ఇవన్నీ కూడా మనకి లెవెన్ హండ్రెడ్ లో శారీస్ అన్నమాట.
చీర బాగుంది కదండి, అద్భుతంగా
రిచ్ పళ్ళు, ఆల్ ఓవర్ అంతా కూడా
చూడండి.
వేసేసుకోమంటున్నారు, వేసేసుకోండి
ఇలాంటి శారీస్ పదకొండు వందల యాభై రూపాయల కంటే అసలు ఇంకా హాట్ కేక్లు అని చెప్పొచ్చు అండి నిజంగా.
అంతే. మళ్ళీ మళ్ళీ చెప్తున్నామండి, జస్ట్ ఫోర్ డేస్ మాత్రమే ఆఫర్ ఉంటుంది.
చూడండి, ఇది ఇలా కట్టేసుకున్నా బాగుంటుంది, ఇట్లా మనం కట్ చేయించేసుకుంటే ఇంకా ఇంకా వేరే లెవెల్ అని చెప్పాలన్నమాట.
అదే లెవెన్ ఫిఫ్టీలో మీకు కొన్ని శారీస్ మాత్రమే చూపించాం కదండి. అసలు ఎంత కలెక్షన్ ఉంది అనేది నార్మల్ అంటే డిజైనర్ శారీస్ కూడా చాలా కలెక్షన్ ఉంది. ఒక్కసారి శారీస్ చూడండి, ఇవన్నీ కూడా మనకి లెవెన్ ఫిఫ్టీలోనే ఉన్నాయి. వీటిలో మనకి అజ్రక్ శారీస్ ఉన్నాయి. అజ్రక్ చూడండి, ఈ ప్రింట్ కి ఎంత క్రేజ్ ఉందో మీ అందరికీ తెలుసు కదా, ఒరిజినల్ అజ్రక్స్.
ఇవన్నీ కూడా ఫ్యాబ్రిక్ వచ్చేసి డోలా డిజిటల్ వస్తుందండి. మన దగ్గర ఆల్రెడీ ఎయిటీన్ హండ్రెడ్ కి కొన్న మేడమ్స్ ఉంటే మాత్రం సారీ.
అమ్మ క్లియరెన్స్ ఇచ్చేటప్పుడు మరి ఎలా సారీ ఎందుకు, మీరు మళ్ళీ రండి, అప్పుడేమో ఎక్కువ రేట్లో కొనుక్కోండి, ఇప్పుడు తక్కువ రేట్లో కొనుక్కోండి.
అది అంతే.
ఇవన్నీ కూడా మనకి లెవెన్ ఫిఫ్టీలో నెంబర్ ఆఫ్ వెరైటీస్ అనమాట. చూడండి మనకి ఇదైతే ఏకంగా బిన్నీ స్టైల్లో వచ్చేసింది శారీ.
ఇది మిడిల్ పార్ట్ మొత్తం కూడా మనకి స్ట్రైప్ వస్తుంది శారీ.
బా శారీస్ మాత్రం ఒకటి తక్కువ ప్రైస్కి వస్తున్నాయని ఎక్కడా కూడా వెయిట్ లేదండి, చాలా లైట్ వెయిట్ లో ఉన్నాయి.
తక్కువకి ఇస్తున్నామంటే ప్యూర్లేనండి, ప్యూర్లే Clearance Sale లో తక్కువకి ఇచ్చేస్తున్నాం మనం.
మీకు బార్డర్ చూస్తేనే శారీస్ ప్యూసా కాదని తెలుస్తుంది.
లెవెన్ హండ్రెడ్ కి అసలు ఈ శారీస్ మనం ఎక్స్పెక్ట్ కూడా చేయలేము.
అంటే డిజై మేము ఆల్రెడీ పదకొండు సూపర్ కదా, మనం పదకొండు యాభైలో అన్ని కూడా మనం ఈ టైప్ ఆఫ్ క్లాసీ షేడ్స్ అవే చూపించాం.
బ్లౌజ్ చూసారా మ్యామ్ ఎలా వచ్చిందో? సూపర్ అంటే సూపర్ ఉంది. అవునండి,
బట్ వాటితో పాటు ఇలా డిజిటల్స్ లో కూడా ఉన్నాయి.
ఇవి కూడా ఉన్నాయండి. ఇలా నెక్స్ట్ ఆఫర్ వచ్చేసి పద్నాలుగు యాభై అండి.
డిజిటల్ ప్రైస్ అని చెప్పండి మేడం.
అంటే మనం టూ ఫైవ్ కి ఇప్పుడు అమ్ముతున్న శారీస్ అన్ని కూడా ఆఫర్ లో Clearance Sale లో మనం పద్నాలుగు యాభైకే ఇచ్చేస్తున్నాము. ఆ శారీస్ ఏంటో చూద్దాం. ఇవన్నీ కూడా మనకి ప్రీమియం రేంజ్ అన్నమాట. ప్రీమియం రేంజ్ లోకి వచ్చేస్తాయి పద్నాలుగు వందల శారీస్ అన్ని కూడా. అవి ఏంటో చూద్దాం ఇప్పుడు.
మనకి జూట్ టిష్యూలు కానీ, జూట్ పట్లు కానీ, మష్రూమ్ సిల్క్ లో కానీ అన్నిట్లో.
అన్ని అండి హెచ్ఓ క్రేప్ ఉంటాయి మనకి, అన్ని మొత్తం అన్ని ఉంటాయి. టిష్యూస్ ఉంటాయి, బనారస్ ఉంటాయి, అన్ని రకాలు ఉంటాయి ఇందులో.
ఈ చీర చూస్తే మామూలుగా ఉంది కదా, మీకు ఒకటి చూపిస్తాను చూడండి.
మన దగ్గర ఉన్న టూ ఫైవ్ పడే ప్రతి శారీ కూడా మీకు పద్నాలుగు వందలకు వచ్చేస్తుంది, పద్నాలుగు యాభైకి వస్తుంది. అది మాత్రం గుర్తుపెట్టుకోండి.
ఒక్కసారి శారీ అసలు ఆ హాఫ్ అండ్ హాఫ్ డిజైన్ లో టిష్యూకి నార్మల్ కి కలిపి ఇందాక మనం చూపించిన ఈ కలర్ శారీ కూడా బార్డర్ ఇచ్చాడు కదా, అది ఆల్ ఓవర్ శారీలో ఇచ్చేసాడు చూడండి అసలు ఎంత బాగుందో.
చూడండి మేడం ఓపెన్ చేశారు. అవునండి, అవునవును. శారీ మొత్తం నిజంగా ఈ వీవింగ్ కూడా చూసారా అసలు? అసలు ఎంత బాగుందంటే నిజంగా ఎంత కష్టపడ్డాడో ఈ శారీ తీయడానికి.
కానీ వాడి టాలెంట్ ఒప్పుకోవాలి. అండ్ వీవర్స్ ఎంత కష్టపడతారనేది ఇలాంటి చీరలను చూసినప్పుడు తెలుస్తుంది ఖచ్చితంగా. మనకి డ్యూయల్ కలర్స్ ని అలా అప్ అండ్ డౌన్ లో డిజైన్ ప్యాటర్న్ లో అలా మనకి ఇంక్లూడ్ చేయడం కానీ రెండింటిని ప్యాచప్ చేయడం కానీ సూపర్ అసలు. కింద బార్డర్ లో మనకి హెవీ వర్క్ ఇచ్చాడు, అది కూడా మొత్తం వీవింగ్, ఎలాంటి వర్క్ కాదండి, ఎలాంటి మెరుపులు అంటింపులు అలాంటి ఏమన్నా మొత్తం వర్క్.
అవునండి, మొత్తం అంతా కంప్లీట్ వీవింగ్ అండి.
ఈ చిన్న బుటీ కూడా మనకి వీవింగ్. దీనికి చాక్లెట్ కలర్ మంచి ట్రెండింగ్ లో కడుతున్నారండి. బట్ రెస్టారెంట్స్ తో మిక్స్ అయితేనే కాదు, కానీ దానికంటే కూడా ఇలా సింగిల్ కలర్ వేస్తే ఇంకా క్లాసీగా ఉంటాయి.
ఇంకా బాగుంటుంది.
సూపర్ వింటేజ్ కలర్స్ అన్ని కూడా ఒకసారి కలర్ చూడండి,
వింటేజ్, ఎస్, మంచి mehndi colour. Wow, all over అండి ఇది శారీ మొత్తం ఆల్ ఓవర్ వచ్చింది.
ఒక్కసారి శారీ చూడండి. ఈ శారీ మనకి ఫోర్టీన్ ఫిఫ్టీకి వస్తుంది అంటే అసలు ఎంతవరకు కరెక్టో వస్తుందా నిజంగా అనేది మీరు కూడా ఆలోచించవచ్చు. అసలు ఫ్యాబ్రిక్ చెయ్యి వేస్తే అలా జారిపోతుంది,
అవునండి, ప్యూర్ మష్రూ సిల్క్స్ ఇవన్నీ కూడాను. ఈ వీవింగ్ చూస్తే మీరు మొత్తం ఫ్లవర్స్ అన్ని కూడా మనకి టిష్యూ ఫినిషింగ్ లో వచ్చాయి.
అసలు ఎక్సలెంట్ అనమాట.
చాలా చాలా బాగుంది శారీ.
మరి ఇది కూడా వర్క్ మ్యాన్షిప్పే. ఇప్పుడు ఏదైతే పువ్వు పెడితే అందులో పెయింట్ కాదండి, ఇది గోల్డ్ పెయింట్ వేసినట్టుంది కదా, కట్ ఇది కూడా టిష్యూ వీవింగ్ వచ్చింది ఫ్లవర్స్ లోను బంచెస్ లోను.
అవునండి, మొత్తం మీకు చీరలో కనిపిస్తున్న ప్రతి చిన్న డీటెయిలింగ్ కూడా జరీ వీవింగ్.
ఒరిజినల్ మెహందీ గ్రీన్ అండి ఇదండి.
అది
ఇందులో మనకి లైట్ కలర్ కూడా మనం మెహందీ గ్రీన్ అని చెప్తున్నాం కానీ ఒరిజినల్ మెహందీ గ్రీన్ కలర్.
ఒరిజినల్ అయితే ఇది.
ఇందులో ఇంకొక డిజైన్ కూడా ఉంది సేమ్ కలర్ లో,
ఇది మొత్తం ఆల్ ఓవర్ అండి. మనకి బనారస్ లో ఆల్ ఓవర్ ఎట్లా వస్తుందో ఆ స్టైల్ వస్తుంది ఇదంతా.
ఆల్ ఓవర్ లో కూడా ఇలా ఇలా పైన ఏమో మనకి కంచిపట్టు చీరలాగా శారీ అంతా వచ్చేస్తది. మళ్ళీ కింద ఇదే పైన, ఇది కిందకి.
ఇది కిందకి, అది పైకి అన్నమాట.
ఓకే, రివర్స్ లో పెట్టినట్టు
యాక్చువల్లీ ఈ ప్లెయిన్ వన్ అందుకే ఇది ఇంత అందంగా ఉంది.
అంతే కదా.
ప్లెయిన్ వచ్చింది కాబట్టే ఇంత డిఫరెంట్ గా అందంగా ఉంది.
ఆ ప్లెయిన్ లేకుండా మొత్తం జరీ ఉంటే ఈ అందం రాదండి ఇది.
అది చాలా బాగున్నాయి
చాలా చాలా ఉన్నాయి చూడండి శారీస్ ఎలా ఉన్నాయో.
ఇవన్నీ కూడా మీకు పద్నాలుగు వందల యాభైలో వచ్చేస్తాయండి. మనం టూ థౌజండ్కి వెళ్ళిపోదాం మేడం. ఇవన్నీ కూడా మీకు తెలిసే ఉంటుంది. ఫస్ట్ మనం వీవింగ్ మిస్టేక్ స్టార్ట్ చేసినప్పుడు మీరే ఓపెన్ చేశారు కాశ్మీరీ ఎంపోరియంస్.
కాశ్మీరీ ఎంపోరియం శారీస్ ఎంత క్రేజ్ వచ్చేసినాయో.
యాక్చువల్ గా చెప్పాలంటే మన ఎస్విఎస్ఎస్ ఒక బ్రాండ్ అని చెప్పొచ్చు. ఇవి ఒక అంబాసిడర్ లాగా అనమాట ఈ శారీస్.
మీరు నా వీడియోస్ రెగ్యులర్ గా ఫాలో అయ్యే వాళ్ళు అయితే మీకు తెలుస్తుంది.
అంత రేంజ్ కి అయితే వెళ్ళాయి.
ఆల్రెడీ మన చిన్న తిరుపతి వెళ్ళినప్పుడు నేను కట్టింది ఇది.
ఈవిడ ఒక రెడ్ కలర్ వేసుకున్నారండి. నాకు ఇప్పటికి కూడా వస్తాయి, ఈ శారీ ఉందా, ఈ శారీ ఉందా
చిన్న చిన్న తిరుపతి వెళ్ళినప్పుడు కట్టేశాను మేడం నేను. ఆల్రెడీ మన దగ్గర శారీస్ మొత్తం కట్టేశాను.
అది. అండ్ మనల్ని, మన పేజ్ని కానీ మన ఛానల్ ని, మన వీడియోస్ ని బాగా చూసే వాళ్ళకి ఈ శారీ ఈజీగా గుర్తుపెట్టేస్తారండి.
కాశ్మీరీ ఎంపోరియం తెలియని వాళ్ళు ఎవరు లేరు. సూపర్ అసలు.
ఆ యాక్చువల్లీ ఐవరీ షేడ్ మన దగ్గర చాలా ఫేమస్ కదండి.
Three thousand plus three five three thousand అమ్మిన శారీస్ అండి ఇవి మన వీవింగ్ మిస్టేక్ లో. నార్మల్ గా అయితే మనకి సెవెన్ ఎయిట్ కూడా ఉంటాయి బయట ఒరిజినల్స్. అంటే ఇది కూడా ఒరిజినల్, ఒరిజినల్స్ కాదు, వీవింగ్ మిస్టేక్స్ లో మనకి త్రీ ఫైవ్ కి మనం సేల్ చేసాం. బట్ ఇప్పుడు ఈ Clearance Sale లో మనం only two thousand rupees కి.
వన్ త్రిబుల్ నైన్ కే ఇవి అందుబాటులో ఉన్నాయి మన దగ్గర. అన్ని కాశ్మీరీ ఎంపోరియంస్.
ఓకే, కాశ్మీరీ ఎంపోరియం లో మనకి షిబోరి డై వచ్చిందండి. షిబోరి డై వచ్చి దాని మీద మనకి కంప్లీట్. కాకపోతే కాశ్మీరీ ఎంపోరియం జనాలకి అందరికి ఎక్కడానికి ఒకే ఒక్క రీజన్ ఏంటంటే చిన్న చిన్న డిజైన్స్ మొత్తం కూడా వీవింగ్స్ లోనే వస్తాయి. ఇక్కడ మనకి చిన్న బిందీ లాంటి డిజైన్ కూడా వీవింగ్ లోనే వస్తది. ఇలా రాజస్థానీ స్టైల్ వచ్చింది. ఇగో చూడండి వాళ్ళ మహల్స్.
వాళ్ళ మహల్ నిజంగా ఆ యువరాణులు వాళ్ళందరూ కూర్చున్నారు అక్కడ.
అదే యువరాణితో పాటు చెలిగెత్తులు ఉండాలిగా, బోల్డ్ మంది ఉన్నారు.
బోల్డ్ మంది.
ఓకే, లో టూ థౌసండ్ కి ఇచ్చేస్తాం.
ఇందులో మీకు ఆల్ ఓవర్స్ కూడా ఉన్నాయి అన్ని, అంటే కాశ్మీరీస్ మొత్తం అండి, కానీ సిల్క్, కాశ్మీరీస్, రంకట్స్
బోల్డ్ పేర్లు ఉన్నాయండి దీనికి. ఒకే పేరు సరే.
ఆ అవన్నీ కూడా మనకి ఇప్పుడు టూ థౌజండ్ రేంజ్ లో వచ్చేస్తాయి. రంకట్స్ తీసుకురాలా.
కలర్ బాగుంది కదండి.
ఈ శారీ బయట ఎంత ఉంటుంది అంటారు మీరు చెప్పండి?
ఒరిజినల్ మేడం అదే చెప్తున్నాను, ఇది మనకి ఏమొస్తుంది బెనారసి పట్టు శారీ.
ఒరిజినల్ కాస్ట్ ఆ ప్యూర్ అండి
బెనారసి పట్టు శారీస్ ప్యూర్ మనకి స్టార్టింగే తొమ్మిది వేల ఐదు వందలు అనేది తక్కువ తక్కువ నుంచి స్టార్ట్ అవుతాయి.
కదండి, తొమ్మిది వేల ఐదు
ఇంకా పదహారు వేలు పదహారు వేలు పన్నెండు వేలు పదకొండు వేలు బోల్డ్ కలెక్షన్ ఉంటుంది.
అది ఇంకా ఇంకా పైకే కానీ కిందకైతే ఉండదు.
లేదండి అరవై డెబ్బై వేలు ఉంటుంది మేడం బెనారసి పట్టు, అరవై డెబ్బై వేలు దాకా ఉంటుంది శారీ.
స్టార్టింగ్ నైన్ థౌజండ్ నుంచి స్టార్ట్ ఉంటది. సో ఇందులో నేను చెప్దాం అనుకుంటుంది ఏంటంటే ఇది ఒరిజినల్ కాస్ట్ మనకి తొమ్మిది వేల నుంచి స్టార్ట్ అయ్యి ఇంకా పైనే ఒక యాభై అరవై వేల వరకు ఉంటుంది. ఇలాంటి మన దగ్గర త్రీ ఫైవ్ అయితే ఇప్పుడు మనం సేల్ చేస్తున్నాము.
సేల్ చేసాం. ఓకే,
సో Clearance Sale లో ఇలాంటి శారీస్, ఇలాంటి ప్రీమియం సెలబ్రిటీ స్టైల్ శారీస్ కూడా మీకు రెండు వేలలోనే అందుబాటులో ఉంటాయండి.
రంకాట్స్ ఈ పేరు నా నోటితో విని విని మా వాళ్ళు విసిగిపోయి ఉంటారు.
ఎవరు మిస్ అవ్వకండి ఆఫర్స్. అంతేగా, కానీ విసుగు విసుగు రాదండి మీరు రంకట్స్ అసలు విసుగు రావడం అనేది ఉండదు.
రాదు ఆఫ్ కోర్స్.
చూసారా ఇది ఇలాంటి హెవీ హెవీ రంకట్స్ కూడా వేరే పేజెస్ లో అక్కడ ఎంత ఉంటున్నాయి మీరు చూస్తున్నారు. సో మన దగ్గర మాత్రం జస్ట్ రెండు వేలకి అయితే ఇప్పుడు ఇచ్చేస్తున్నామండి.
ఇప్పుడు ఇచ్చేస్తున్నాం క్లియరెన్స్ లో.
ఈ ఫోర్ డేస్ అందుబాటులో ఉంటాయి. చూడండి చీర ఇది బ్లౌజ్, శారీ మొత్తం సూపర్ అంటే super.
ఇవి కూడా లెహంగాస్ కదిరిపోతాయండి. అంటే శారీ కట్టుకుంటే మిమ్మల్ని వద్దని అన్నగాని బాబా
Celebrity style, festival, marriage ఏదన్నా సరే అది రావాల్సింది.
vibes వీటిని చూస్తే ఫెస్టివల్ వైబ్స్ రావాల్సిందే.
ఆ వైబ్ అయితే వస్తుంది ఖచ్చితంగా.
వీవింగ్ మిస్టేక్ వేరు, డ్యామేజ్ వేరు. ఇది ఒక్కటి మాత్రం గుర్తుంచుకోండి.
అది అదొకటి మాత్రం గుర్తుంచుకోండి.
డ్యామేజ్ అంటే చిల్లులు చిరుగులు ఉంటాయి. వీవింగ్ మిస్టేక్ అంటే జస్ట్ పోగులు లేగడం కానీ మిస్ప్రింట్ కానీ.
చిన్న పోగులు అవి లెగిసి ఉంటాయండి, లేదా డిజైన్ లో చిన్న తేడా ఎక్కడో ఉంటుంది, అది మనం అయితే పట్టుకోలేమండి దాన్ని.
చూడండి అసలు బెనారస్ లో ప్రీమియం బెనారసీ శారీస్
ప్రీమియం అండి, సెలబ్రిటీ స్టైల్ శారీస్ అని ఆల్రెడీ చేశారు కిరణ్ సార్ అన్న మీరు చేశారు.
చేశారు. అవునండి అవును.
సో ఆ శారీస్ అనమాట మనం మనకి ఫెస్టివల్ సీజన్ లో రీస్టాక్ అయ్యాయి.
కలర్స్ కూడా మంచి క్లాసీగా.
ఇవి మొత్తం కూడా మనం త్రీ ఫైవ్ కి సేల్ చేసిన శారీస్. ఇలాంటి ప్రీమియం సెలబ్రిటీ శారీస్ కూడా ఇప్పుడు వన్ త్రిబుల్ నైన్ కి అయితే సేల్ కి ఇచ్చేస్తున్నామండి మనం.
ఇంకొక విషయం అండి,
Clearance Sale గనక ఫోర్ డేస్ లో గ్రాబ్ చేసుకోండి. ఇలాంటి శారీస్ అయితే మన దగ్గర బోల్డ్ అని ఉన్నాయి.
అవును మేడం, మరి ఒక్క డౌట్, ఇప్పుడు ఈ వీడియో చూసిన వాళ్ళు ఉంటారు, ఆన్లైన్ ఇస్తారుగా,
చెప్పండి. ఖచ్చితంగా అండి, ఆన్లైన్ వాళ్ళకి ఖచ్చితంగా
వాళ్ళకంటే ముందు వీడియో రిలీజ్ అవ్వగానే స్క్రీన్ షాట్లు తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే తర్వాత ఆన్లైన్ వాళ్ళకి మళ్ళీ అన్యాయం అన్యాయం జరిగిందని ఫీల్ అవుతారు.
అంతే. అవును,
ఇక ఈ శారీ ఇంత క్లాసీ లుక్ రావడానికి ఒకే ఒకటి మనం ప్రతి వీడియోని చెప్తాము, గోల్డ్ సిల్వర్ రెండు శారీస్ కలిసిన శారీ ఏదైనా సరే హైలైట్ అయిపోతుంది ఖచ్చితంగా.
అది కలిసినప్పుడు ఒక యూనిక్ లుక్ అయితే వచ్చేస్తుంది. అది చాలా డిఫరెంట్ గా వేసుకోవాలి, అందరిలో నేను స్పెషల్ గా కనిపించాలనే వాళ్ళకి the బెస్ట్ అన్నమాట ఇది.
షిబోరిస్ ప్యూర్ షిబోరి విత్ నాకు తెలిసి గాజీ సాటిన్ లాగా, అదేనా గాజీ సాటిన్ లా ఉంది అనిపోయాను.
చీర చూడండి అసలు గాజీ సాటినేనండి. అదే
పళ్ళు దగ్గర మాత్రం జరీ వస్తుంది, పళ్ళు జరీ రావాలి.
ఇది శారీ మొత్తం, ఇది ఇది బ్లౌజ్.
ఇదిగో సరే, గాజు సాటిన్ మాత్రమే ఈ టైప్ ఆఫ్ పళ్ళుస్ వస్తాయి.
పళ్ళు అంతా జరి. అంతే. ఈ ప్రత్యేకత ఓన్లీ ఈ శారీస్ కి మాత్రమే ఉంటుంది.
ఇది టూ థౌజండ్ కి త్రీ శారీస్ నుంచి nine fifty, eleven fifty, fourteen fifty, one triple nine, five five ఏ ఫైవ్ రేంజెస్.
One triple nine
ప్రతి దాంట్లో number of number of varieties, ప్రతి వెరైటీలోనూ నెంబర్ ఆఫ్ డిజైన్స్. ఈ మీకు ఇక్కడ చూపించింది జస్ట్ మేము చూపించింది ఒక టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటుందండి.
డిజైన్స్ అది అంతేనండి. మిగతాది ఇంకా చూడాల్సింది చాలా ఉందన్నమాట.
ఇంతకు మించింది ఇక్కడ ఇక్కడ ఉంది, అక్కడ గది పక్కన గది నిండా ఉంది.
అది అన్ని వీడియోలో కవర్ చేయలేం కాబట్టి హైలైట్ గా ఉన్నాయి మాత్రం కొన్ని చూపించాను.
ఇవన్నీ కూడా మీకు క్లియరెన్స్ లో ఇచ్చేస్తున్నాం.
ఇంతకు మించిన స్టాక్ అయితే మన దగ్గర చాలా ఉంది.
పెళ్లి పెళ్లిళ్ళ సీజన్ కి పెట్టుబడుల కోసం సరికొత్త స్టాక్ తీసుకొచ్చేసామా, ఆ స్టాక్ తో మేము ముందుకు వచ్చేసామా.
అవునండి.
ఆ స్టాక్ ఈ స్టాక్ అసలు సంబంధమే లేనంత వెరైటీ తీసుకొస్తాం.
ఆ మేడం చెప్పిన దానికి ఒక చిన్న ఇది నేను చెప్తాను, అది ఎందుకు అనేది అడిగారు కనుక. యాక్చువల్లీ మనం వీవింగ్ మిస్టేక్ స్టార్ట్ చేసి జస్ట్ ఫైవ్ మంత్స్ అవుతుందండి. రాజమండ్రిలో first for the first time మనమే ఇంట్రడ్యూస్ చేసాం. అదైతే నేను చాలా గర్వంగా చెప్తాను.
మేము చెప్పాం ఫస్ట్ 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 నేనే చెప్పాను video.
అది కూడా Madam వీడియోతోనే మనం ఇంట్రడ్యూస్ అయ్యాము. యాక్చువల్లీ ఇంట్రడ్యూస్ చేసాం యాక్చువల్ గా రాజమండ్రికి అయితే. ఈ ఉభయ గోదావరి జిల్లాలో ఆడపడుచులంతా చాలా అభిమానించారు, ఆదరించారు, దానికి చాలా thanks. ఇక్కడ నేను Clearance Sale అని ఎందుకు చెప్తున్నాను అంటే ఇదంతా కూడా మనకి సంక్రాంతికి రీస్టాక్ అయిందండి. అంటే జస్ట్ ఒక వన్ మంత్ అవుతుంది అంతే ఈ స్టాక్ వచ్చి. మా ఉద్దేశం ఏంటంటే ఇదంతా ఇప్పుడు మనం మొత్తం Clearance Sale లో చేసేస్తే రేపు నైన్టీన్త్ నుంచి మ్యారేజ్ సీజన్ కాబట్టి ఇంకా కొత్త వెరైటీస్ అయితే కస్టమర్స్ అందించవచ్చు. అది కూడా బడ్జెట్ రేంజ్ లో అనే ఒకే ఒక ఉద్దేశంతోనే Clearance Sale ఇస్తున్నాము.
Budget weaving mistake sarees అంటే బడ్జెట్ అంతే.
అది బడ్జెట్ రేంజ్ లోనే వస్తాయండి. అంటే ఒక ఒక మిడిల్ క్లాస్ మిడిల్ క్లాస్ వాళ్ళ దగ్గర నుంచి హై క్లాస్ వాళ్ళ దాకా ఎవరన్నా ధైర్యంగా వచ్చి నాకు ఈ చీర ఇవ్వండి అనే రేంజ్ లోనే మన దగ్గర అయితే రేట్లు ఉంటాయి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి మేడం.
హై క్లాస్ పీపుల్ పదివేలు పెట్టుకునే శారీ మిడిల్ క్లాస్ పీపుల్ కి రెండు వేలకి రెండు వేల ఐదు వందలకి వచ్చేస్తుంది కదా.
మన దగ్గర జస్ట్ టూ థౌజండ్ కి వచ్చేస్తుందండి అంతే.
వీవింగ్ మిస్టేక్ స్పెషాలిటీ అది. అందుకే వీవింగ్ మిస్టేక్స్ కి ప్రత్యేకమైన పెద్దపీట వేసింది ఎస్విఎస్ఎస్.
అది గుర్తింపు. అవునండి,
పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను అంతే కదా మేడం?
అవునండి, ఫోర్ డేస్.
ఈ ఫోర్ డేస్ మాత్రమేనండి. ఫోర్ డేస్ అయిన తర్వాత రావద్దు. ముందు ఇంట్రెస్టింగ్ కంటెంట్ కోసం లేట్ చేయకుండా accha Telugu Aadapilla యూట్యూబ్ ఛానల్ అలాగే ఎస్విఎస్ఎస్ పేజ్ ని కూడా మేము చెప్తున్నాం మేడం.
అండ్ మా పేజ్ కూడా ఫాలో అవడం మర్చిపోకండి.
ఎస్విఎస్ఎస్ పేజ్ ని, Rajahmundry aadapilla పేజ్ ని రెండింటిని కూడా ఫాలో అయిపోండి. మరొక మరీ మరీ ఇంట్రెస్టింగ్ కంటెంట్ మీకు అందిస్తూ ఉంటాం. Thank you.
Thank you.